హుషారుగా ఉన్నారా వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడడానికి హుషారుగా ఉన్నారా లేదా ఏమన్నా ఆడబిడ్డలో హుషారుగా ఉన్నారా తిరుపతిలో దొంగలు పడ్డారు ఆ దొంగల్ని ఎదుర్కో ప్రజలు సిద్ధంగా ఉండాలి ఈ తిరుపతికి వస్తే నాకెప్పుడు గుర్తొస్తుంది ఇక్కడే పుట్టారో ఇక్కడే పెరిగారు ఇక్కడే చదువుకున్నాను నా రాజకీయాలు ప్రారంభం వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి మీ అందరి ఆశీసులతో రాష్ట్రంలో దేశంలో ఒక గుర్తింపు తెచ్చుకునే నాయకుడిగా ఎదిగాను ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు నెల్లూరులో ఎక్కువ రోజులు ఉన్నారు నిన్న పోయినప్పుడు పాత రోజులు ఒకసారి గుర్తు చేసుకున్నాడు నేను అదే వారికి చెప్పాను మీకు నెల్లూరు ఏ విధంగా పరిచయం తిరుపతి గల్లీ గల్లీ నాకు పరిచయం ఈ రోడ్లన్నీ తిరిగిన రోడ్లే తమిళలో మీరు ఒక్కసారి నాది పునర్జన్మ ఇరవై మూడు క్లేమూరు మైన్స్ నా మీద బ్లాస్ట్ చేస్తే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నాకు పునర్జన్మనిచ్చాడు అది మీ అందరి ఆశీసులతో సార్థకం చేసుకుంటానని మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా తిరుపతికి ఒక ప్రత్యేకత ఉంది ఎన్టీ రామారావు గారి పోటీ చేసిన నా సొంత నియోజకవర్గం అంటే ఇక్కడే పెరిగారు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అడిగారు ఎట్టి పరిస్థితిలో తిరుపతి కావాలి అంటే నేను కాదనలేకపోయానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు పొత్తులో ధర్మంగా జనసేన అభ్యర్థి శ్రీనివాసులు గారు తు ఏంటి గాజు గ్లాసు సిద్ధమా తమ్ముళ్ళు సిద్ధమా తమ్ముళ్ళు సిద్ధమా తమ్ముళ్ళు సిద్ధమా ఆడపిడులు గట్టిగా చెప్పట్లేదు చెప్పండి ఒకే విషయం చెప్తున్నాను మీకు ఒక సామాజిక న్యాయానికి కట్టుబడినటువంటి ఈ కూటమి ఇక్కడ చూసి శ్రీనివాసులు గారిని పెట్టాం అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ లో టీడీపీ చైర్మన్ ఒకప్పుడు సుబ్బారెడ్డి ఇప్పుడు కరుణాకర్ రెడ్డి ఈ ఊరు చూసిన ధర్మారెడ్డి అధికార యంత్రాంగాన్ని కూడా ఇక్కడ మున్సిపల్ మేయరు పేరుకు వెనుకబడిన వర్గాలు కానీ పెత్తన వ్యవధి తమ్మల్లో మిమ్మల్ని అడుగుతున్నా డిప్యూటీ మేయర్ దావునా కాదా ఇది వెనుకబడిన వర్గాలకు అన్యాయం అవునా కాదా అని అడుగుతున్నా ఒకే అదే మాదిరిగా ఈ రోజు వరప్రసాద్ గారు తిరుపతి ఎంపీ భారతీయ జనతా పార్టీ గుర్తేంటి తమ్ముళ్ళు నడుగుతున్నా గుర్తేంటి కమలంపు వికసించాలి ఈరోజు వరాప్రసాద్ గారికి కమలంపు కోటేస్తానికి గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదని తెలియజేయాలి చంద్రగిరి ఎమ్మెల్యేగా పులివర్తి నాని తెలుగుదేశం సైకిల్ గుర్తు ఏం తమ్ముడు సైకిల్ ఎక్కండి గ్లాసు పట్టుకోండి కమలం పువ్వు కూడా ముందర పెట్టుకోండి మూడు జెండాలతో రెపరెపలాడిచ్చమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా తమలో అడుగుతున్నా ఈ తిరుపతిలో ప్రజానీకం ఈ అభివృద్ధి ఎవరు చేశారని నేను మిమ్మల్ని అడుగుతున్నా ఎవరు చేశారని నేను అడుగుతున్నా గరుడ ఫ్లైఓవర్ ఎవరు ప్రారంభించారు తీసుకొచ్చింది ఎవరు ఐఐటి వచ్చింది ఎవరి వల్ల ఐదు రెట్లు వచ్చింది తమ్ముళ్ళు తిరుపతిని ఒక చదువుల కేంద్రంగా తయారు చేయాలని దేశంలో ఉండే అన్ని ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చాం ఇంకోపకా ఈ తిరుపతిలో ఇండస్ట్రియలైజేషన్ ప్రాధాన్యత ఇచ్చాం మీరు చూశారు హార్డ్వేర్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి తిరుపతిలో మీరు చూస్తే టీసీఎల్ గాని హీరో మోటార్స్ గాని జోహో గాని సెల్ కార్ గాని కార్బన్ డిక్సన్ మొత్తం తీసుకొచ్చి ఒక ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ గా చేశాం ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేశాం కానీ దుర్మార్గులు వచ్చి అమర్ రాజా బ్యాటరీస్ ని తరివేసే పరిస్థితికి వచ్చారు నేనుండే యువతను అడుగుతున్నా తమల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ వల్ల ఉద్యోగాలు వచ్చాయా మీకు బీఎస్సీ పెట్టారా మీకు ఏపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చారా మీకు నేను ఒకటే అని ఇస్తున్నా తెలుగు కూటమి అధికారంలోకి వస్తానే మొదటి సంతకం మెగా టీఎస్సీ పైన పెడతాం ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు మీకు ఇచ్చే బాధిత మాది సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇస్తున్నాం తమలో కేంద్రంలో మోడీ గ్యారంటీ ఉంది రాష్టంలో ప్రజాగళం ఎన్నికల మేనిఫెస్టో ఉంది సూపర్ సిక్స్ ఉంది ఇవన్నీ కూడా అమలు చేస్తే డబల్ ఇంజన్ సర్కార్తో ప్రజలకు న్యాయం చేసే బాధిత మాదని మీ అందరికా మీ ఇస్తున్నా ఇది కాకుండా తిరుపతి ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం ఈ పవిత్రతను కాపాడుకోవాలా లేదా చిరపతి పవిత్రను దెబ్బ చేసే వ్యక్తుల్ని మనమందరం కూడా సమర్థవంతంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది వైసీపీ పాలనలో నూట అరవై పైన దేవాలయాలపైన దాడులు జరిగాయి అర్చకుల పైన దాడులు జరిగాయి దేవాలయ ఆస్తుల్ని కబ్జా చేశారు భూములు కొట్టేశారు దేవాలయాల పవిత్రత ప్రజల మనోభావాలు దెబ్బతీశారు ఒకటే హామీ ఇస్తున్నా కూటమి అధికారంలోకి వస్తానే దేవాలయాలు కూల్చేసిన వాళ్ళని ఎంక్వైరీ చేసి కఠినమైన చర్యలు తీసుకుని దేవాలయాల పవిత్రత కాపాడుతాం అదే సమయంలో వార్షిక ఆదాయం యాభై వేల ఉంటే అలాంటి ఆలయంలో అర్చకులకు పదహైదు వేలు ఇస్తాం యాభై వేల కంటే తక్కువ ఉంటే ఐదు వేల నుంచి పదివేలు ఇస్తాం ఇది కాకుండా పురోహితులకి వంట బ్రాహ్మణులకి కులవత్తిగా గుర్తిస్తాం బ్రాహ్మణ కార్పొరేషన్ మళ్లీ బలోపేతం చేస్తాం బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీని బలోపేతం చేస్తాం నేను ఈ రోజు తిరుపతిలో ఆమె ఇస్తున్నా వెంకటేశ్వర స్వామి సాక్షిగా మీ అందరికా ఇస్తున్నా తిరుమల తిరుపతి దేవస్థానం మొదలుకొని అన్ని దేవాలయాల్లో బ్రాహ్మణ్ ని ట్రస్ట్ బోర్డు మెంబరుగా వేసే బాయ్ తమ మాదని మీ అందరికా మీ ఇస్తున్నా తమలో ఇక్కడ బీసీలు ఉన్నారు మీకేమైనా న్యాయం జరిగిందా వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో ఇప్పుడు హామీ ఇస్తున్నాం యాభై సంవత్సరాల్లోనే పింఛన్ ఇచ్చే బాధిత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతాం మెరుగుపడిన వర్గాలను ఆదుకుంటాం ఇది కాకుండా పేదవాళ్ళందరికీ పింఛన్లు ఇస్తాం నాలుగు వేల రూపాయల నెలకు పెంచడం పెంచిన పెంచడం ఏప్రిల్ నుంచే ఇస్తాం మొదల తారీఖుని ఇస్తాం ఇంటి దగ్గరనే ఇస్తామని మీకు హామీ ఇస్తున్నాను తమ్ముళ్ళు మన ఎన్నికల మానే మేనిఫెస్టో కళాకళలాడుతా ఉంది జగన్ మేనిఫెస్టో ఎత్తిపోయింది మీ ఉత్సాహం చూసినాక అనిపిస్తోంది ఆ పార్టీకి డిపాజిట్ రావు నేను అడుగుతున్నా బాబాయిని గొడ్డలతో లేపేసే పార్టీ మనకు కావాలా తమిళ్ళు కోడి కత్తి డ్రామా మనకు కావాలా గులక గులకరాయి డ్రామా మనకు కావాలా ఏంటి అరాచకాలు రాష్ట్రం అభివృద్ధి అంతా పడకేసింది ఆదాయం పోయింది ఎక్కడ చూసినా గంజాయి ఉందా లేదా అని అడుగుతున్నా తిరుపతిలో గంజాయి ఉంది ఈ గంజాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు వాటా ఉంది అందుకే సమయం తక్కువ ఉంది సబ్జెక్ట్ చాలా ఎక్కువ ఉంది కానీ ఒక్క విషయం చెప్తున్నా మళ్ళీ పొరపాటున ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓటేస్తే మీ ఆస్తులు మీవి కాదు ఈరోజు కొత్త చట్టాన్ని తీసుకొచ్చాడు మీ ఆస్తుల మీద కన్నేశాడు అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా తిరుపతి నేను పుట్టిన స్థానం పవన్ కళ్యాణ్ గారికి సెంటిమెంట్ గా తిరుపతి పైన అభిమానం ఉండే ప్లేసు ఇకపోతే నరేంద్ర మోడీ గారు తిరుపతిని ఎప్పుడు కూడా పవిత్రంగా భావిస్తారు మేము ముగ్గురం కూడా ఒకటే హామీ ఇస్తున్నాం తిరుపతిని ఒక పవిత్రమైన కేంద్రంగా నిలిపే బాధ్యత మాది అందుకే మళ్ళీ అడుగుతున్నా మూడు పార్టీల కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నాను తిరుపతి ఎంపీగా వరప్రసాద్ని కమలం గుర్తుపైన తిరుపతి ఎమ్మెల్యేగా శ్రీనివాస్ గారిని చంద్రగిరి ఎమ్మెల్యేగా పులివర్తి నాని సైకిల్ గుర్తుకి ముగ్గురికి ఓటేసి గెలిపించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ యుద్ధానికి మేము సిద్ధం కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ వద తప్పదు అందరికీ మరొకసారి మీరు కూడా సిద్ధమా తమ్ముళ్ళు ఓకే మీ అభిమానం చూసా ఇప్పుడే అనిపించింది ఇక గెలుపు ఎవ్వరూ ఆపలేరు अंदर की धन्यवाद हलो पति बाय बाय पति हिपति हलो पति धन्यवाद